तेरी लगन में मगन में नाचूं गाऊं तेरा जगराता, मैं बालक तू माता शेरा वालिए, है टूटिए नाता शेरा वाली। तेरी लगन में मगन में नाचूं गाऊं तेरा जगराता, मैं बालक तू माता शेरा वालिए, है टूटिए नाता शेरा वाली।
మనం ఇప్పుడు హమాల్వాడిలోని వైష్ణవి మాతా శరన్నవరాత్రి ఉత్సవాల దగ్గరికి వచ్చినాము. ఇక్కడ ప్రత్యేకించి ఏముంది అంటే డెకరేషన్ అనేది చాలా స్పెషల్గా ఉంది. వెంకటేశ్వర స్వామి, తర్వాత అమ్మవారి ఫోటో ఇక్కడ ఫుల్ లైటింగ్ తోటి ఉన్నది. తర్వాత ఈ ఏరియాలో చాలా ఫేమస్ ఇక్కడ అమ్మవారు హిమగల్ల దేవత అని చెప్పి చెప్తా ఉంటారు. అమ్మ చెప్పండి అమ్మ. సుజాత గారు చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు అమ్మవారిని?
ఇది సెకండ్ టైం.
అంటే ఇన్ని అమ్మ చెప్పండి అమ్మ, ఇప్పుడు మీకు పెట్టాలన్న ఆలోచన ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, అంటే మొదలైంది?
అంటే పెట్టింది మేము కాదు కదా స్వామి, ఇక్కడ గురుస్వామి వాళ్ళు ఉన్నారు కదా.
అదే గురుస్వామి, కాకపోతే అంటే మీరు ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ?
మొదటి సంవత్సరం నుండే వస్తున్నాం మేము.
ఇప్పుడు ఈ అలంకరణ ఎవరు చేస్తూ ఉంటారు?
అలంకరణలన్నీ వాళ్ళే స్వామి చేస్తుంటారు.
అమ్మ మీరు చెప్పండి, చెప్పండి. మీ ఇప్పుడు అమ్మవారి అలంకరణ ఎవరు చేస్తూ ఉంటారు? మీ పేరు చెప్పండి.
అలంకరణ నేను శ్రీజ నా పేరు.
దగ్గర
ఇక్కడ అలంకరణ అండ్ అమ్మవారికి మొత్తం చూసుకునేది నేను అండ్ కీర్తనక్క. ఇక్కడ ఊడవడం నుండి ఊడవడము, ఇక్కడ అంత సేవ చేయడము, అలంకరణ ఇవన్నీ మేము చూసుకుంటాము.
కీర్తన గారు ముందర రండి మీరు. అలంకరణ అంటే బాగా టైం తీసుకుంటుంది కదా,
నేను ఒక 2 అవర్స్లో కట్టేసా, అన్ని అలంకరణ చేసేస్తా.
ఎన్ని గంటలకు వస్తారు మీరు అలంకరణ చేయడానికి?
4, 4:30కి వస్తాము మేము, 6కి అప్పుడు వైండప్ చేసేస్తాము.
అంటే ఇప్పుడు ఫస్టే అనుకుంటారా ఇట్లా అలంకరణ చేయాలి రేపు అని చెప్పేసి, లేదంటే వచ్చిన తర్వాత ఆటోమేటిక్ సెట్ అయిపోతుందా?
లేదు, పూజ అయిపోయినాకల్లా ఆ రోజు నైట్ డిసైడ్ అవుతాం నెక్స్ట్ డే ఎట్లా తయారు చేయాలి అని చెప్పేసి.
అంటే ఇప్పుడు కాస్ట్యూమ్స్ అనేటివి మీరు చెప్పండి, కాస్ట్యూమ్స్ అనేటివి అంటే మీరు ఫస్ట్ అవన్నీ ఎక్కడి నుంచి తీసుకుంటారు?
మేము మాతను చూసిన తర్వాత ఎక్కడ ఏం తీసుకోవాలనేసి చూసుకుంటాం.
ఇప్పుడు అంటే ఇక్కడ కాలనీ వాసులు అంటే దగ్గర దగ్గర రోజు చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. ఫస్ట్ రాగానే ఏం చేస్తారు అంటే అమ్మవారిని చూస్తారు. అమ్మవారిని చూసిన తర్వాత ఇక్కడ ఎట్లా ఉంది మన అలంకరణ అనేది చాలా ఇంపార్టెంట్. అమ్మవారు ఇంపార్టెంట్ ఎంతనో అలంకరణ కూడా అంతే ఇంపార్టెంట్ కదా. మరి ఆ టైం మీకు ఎట్లా దొరుకుతుంది? అంటే రెగ్యులర్గా టైం అనేది ఇంట్లోనే బిజీ ఉంటారు కదా,
ఇంట్లో పనులు చూసుకొని వచ్చి ఇక్కడ వచ్చి చేసుకుంటాం.
ఎంతసేపు అవుతుంది మీకు అలంకరణకు?
2 అవర్స్ అవుతుంది.
చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు మాధవి.
మాధవి గారు, అంటే ఇప్పుడు రెండో సంవత్సరము మనది నడుస్తుంది కదా, అంటే ఇక్కడ అమ్మవారు కాకుండా ఇంకా ఎక్స్ట్రా యాక్టివిటీస్ అంటే కల్చరల్ ప్రోగ్రామ్స్ లాంటివి ఏమన్నా చేస్తూ ఉంటారా? అంటే ప్రోగ్రామ్స్ బతుకమ్మ తర్వాత పిల్లల కోసం ఏమన్నా తంబోలా అటువంటి ఏముంటాయి?
ఆడుకోవడం. తర్వాత పూజ అయిపోయిన తర్వాత మేము డాన్స్ ఆడతాం కొద్దిసేపు. దాని తర్వాత బతుకమ్మ ఆడతారు పిల్లలు, గేమ్స్ ఆడుకుంటారు.
అంటే బతుకమ్మ ఆడినరా ఇప్పుడు ఇంతకుముందు, తర్వాత రేపటి నుంచి స్టార్ట్?
ఇంకా నెక్స్ట్ రేపటి నుంచి స్టార్ట్. లాస్ట్ ఇయర్ ఆడినాం, ఇప్పుడు మళ్ళీ ఆడాలి. ఇంకా స్టార్ట్ చేయలేదు బతుకమ్మ ఆడడం.
అంటే బతుకమ్మ అంటేనే మామూలుగా లేడీస్కి మహిళలకు సంబంధించిన పండుగ కదా, అంటే ఎట్లా ఎంజాయ్ చేస్తూ ఉంటారు మీరు?
చాలా బాగా చేస్తాం.
అంటే ఎంతమంది బతుకమ్మలో ఇప్పుడు పార్టిసిపేట్ ఎంతమంది అయితే ఉంటారు మీ దగ్గర?
ఇంకా వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి గల్లీలో ఎవరన్నా వస్తారు, భక్తులు వస్తే అంత.
వాళ్ళందరూ వస్తూ ఉంటారా? చెప్పండి అమ్మా, మీ పేరు చెప్పండి.
నా పేరు రాణి అండి.
ఇప్పుడు అభిషేకాలు ఉంటాయి కదా అమ్మవారికి, కుంకుమాభిషేకం కాకుండా అంటే ఇంకా పొద్దున సాయంత్రం 2 సార్లు చేస్తారా లేకుంటే పొద్దున్న చేస్తారా అభిషేకం?
ఈవినింగ్ చేస్తారండి. మార్నింగ్ టైంలో వీలవుతలేదు, అందరు ఇంట్లో పని ఉంటుంది కాబట్టి ఈవినింగ్ టైంలో వీలు ఉంటుంది కదా లేడీస్కి అని చెప్పేసి ఈవినింగ్ టైం పెట్టుకున్నారండి.
చెప్పండి, మీ పేరు చెప్పండి.
జై భవాని స్వామి. నా పేరు సాయి కుమార్. ఒక
చెప్పండి సాయి కుమార్ గారు, ఇప్పుడు మనకు అమ్మవారు ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
2 ఇయర్స్ నుంచి అండి.
2 ఇయర్స్ నుంచి. అంటే పెట్టాలి అన్న ఆలోచన చాలా దగ్గర ఉన్నాయి కదా, ఇప్పుడు అక్కడ ఇక్కడ ఇక్కడెక్కడ ఉండి దర్శనం చేసుకోవచ్చు కదా, మరి మనకు పెట్టాలి అని చెప్పి ఆలోచన ఎందుకు వచ్చింది?
2 ఇయర్స్ నుంచి. 4 ఇయర్స్ క్రితం నేను మాలేసుకున్నప్పుడు మా నాన్న ఆరోగ్యం మంచిగా ఉంటే నేనే మాత పెట్టాలా, 9 ఇయర్స్ నేనే మాత కొనిచ్చి ఏదున్న షెడ్ కానీ డెకరేషన్ నేను చేస్తాను, మిగతా నేను అమ్మవారిని నిలుపుకోవడం జరిగిందండి. లాస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్, ఈసారి ద్వితీయ సంవత్సరం అండి. అందరి సహాయ సహకారంతో ప్రతి సంవత్సరం ఇలాగే అమ్మవారి సేవ చేస్తామని చెప్పి కోరుకుంటున్నామండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ విశిష్టం ఏంటంటే అండి, లైటింగ్. ఈ సంవత్సరం లైటింగ్, అమ్మవారి విగ్రహం అండి. ప్రతిరోజు సాయంత్రం పూజ కంపల్సరీ అభిషేకం ఉంటుందండి. కుంకుమార్చన, బతుకమ్మ కానీ అన్నదానం కానీ మేము చాలా పెద్ద ఎత్తున చేస్తామండి.
ఓకే. అంటే ఇప్పుడు అమ్మవారు అనుకుంటేనే మనము తీసుకొచ్చే నుంచి నిమజ్జనం వరకు చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఖర్చు లేనిది మనం ఎక్కడైనా కానీ కూడా చాలా మంది మామూలు అందరూ వస్తూ ఉంటారు, కానీ డబ్బులు అనేసరికి మనకు చందాల రూపాలన్నా కానీ కూడా కొంచెం వెనక ముందు అవుతూ ఉంటారు. మరి మీకు ఎట్లా వస్తుంది అది డబ్బు అంతా?
నేనైతే నా నుంచి నేను ప్రతి సంవత్సరం ఒక 1 lakh rupees ఖర్చు చేద్దాం అనుకున్నాండి. నాకు ఎటువంటి జాబ్ లేదు, బట్ కానీ నేనేంటంటే నా చేసే ప్రొఫెషన్ బట్టి నేను ఒక 1,00,000 రూపాయలు ఖర్చు చేసుకొని మిగతా ఏదన్నా అందరు సహాయ సహకారం తీసుకొని నేను చేస్తున్నానండి.
అంటే ఇప్పుడు అమ్మవారిని తీసుకొచ్చి నిమజ్జనం వరకు కూడా మ్యాన్ పవర్ కూడా కంపల్సరీ ఇంపార్టెంట్. ఎందుకంటే అమ్మవారిని తీసుకురావాలన్నా ఒక 20 మంది కావాలి, తర్వాత ట్రైన్లో ఎక్కించి తర్వాత మళ్ళీ మన డీసీఎంలో కానీ మన రథంలో కానీ ఎక్కియాలన్నా కానీ ఒక 20-30 మంది కావాలి. తర్వాత కాలనీ వాసులు కూడా మంగళహారతులతో ఒక 50-100 మంది మన అమ్మవారి ముందు నడుస్తూ ఉంటే అది అమ్మవారు కూడా సంతోషపడుతూ ఉంటారు. ఎట్లా ఉంది కాలనీ వాసుల రెస్పాన్స్ ఎట్లా ఉంది?
ఈసారి ఏంటంటే అమ్మవారిని తీసుకొచ్చేటప్పుడు కొంచెం మంగళారతులు అరేంజ్ చేయలేకపోయినాం, ఎందుకంటే ఈవినింగ్ టైం చేయాల్సి వచ్చింది. మన లైటింగ్ సెట్టింగ్ వల్ల అమ్మవారిని ముంగటి నుంచి తేయలేకపోయినాం, వెనక నుంచి తెచ్చినాం కాబట్టి చేయలేము స్వామి. ప్రతిసారి అమ్మవారికి నిమజ్జనం టైంలో కూడా 50 నుంచి 100 మంది అందరు మహిళలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు, అందరు ఉంటారు, అందరి సహాయక సహకారాలు ఉంటాయి స్వామి.
ఇప్పుడు సాయి కుమార్, ఎన్నోసారి మీరు వేసుకోవడం
నా పేరు సాయి కుమార్. నేను వేసుకోవడం థర్డ్ టైం ఇది.
ఎట్లా అనిపిస్తుంది?
నాకు బాగా అనిపిస్తుంది.
అంటే 3 సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తున్నారా లేకుంటే గ్యాప్ వచ్చిందా?
లాస్ట్ ఇయర్ ఒక ఇయర్ గ్యాప్ వచ్చింది కొంచెం ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల.
అచ్చా అచ్చా,
లాస్ట్ టైం కండువా వేసుకున్నాను, ఈ ఇయర్ మళ్ళీ ఫుల్.
ఓకే. అంటే కండువాకి మాలకి డిఫరెంట్ ఏంటి?
అంటే కండువా అంటే మనకి నార్మల్గా ఉంటుంది, మాల అంటే నిష్టగా చేసుకోవాలి, స్నానం చేయాలి, అంటే 2 టైమ్స్ అట్లా టెంపుల్స్కి వెళ్ళాలి రెగ్యులర్.
అంటే ఏ టెంపుల్ పొద్దున్న లేచి స్నానం చేసిన తర్వాత ఏ గుడికి వెళ్తారు? అంటే ఫిక్స్ అవుతారా ఈ అమ్మవారి టెంపుల్కి పోదామని చెప్పి, లేకుంటే వేరే వేరే టెంపుల్ ఎక్కడ అంటే అక్కడికి దూర దూర టెంపుల్ కూడా పోతారా?
దూరం దూరం టెంపుల్ కూడా వెళ్తాం. ఎందుకంటే సారంగపూర్ అటు ఇటు వెళ్తాం.
సారంగపూర్ సాటర్డే ఫ్రైడే రోజు.
ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో పూజ చేయంగానే ఫస్ట్ దేవుడు లేకపోతే పెద్దమ్మ గుడి అన్నీ తిరుగుతూ ఉంటాం.
హర్షిత్ కుమార్, ఎన్నో సంవత్సరం వేసుకోవడం?
ఇది మొదటి సంవత్సరం.
మొదటి సంవత్సరం. ఫస్ట్ టైం ఎట్లా అంటే ఎందుకు అందరిని చూసి చేయాలనిపించిందా లేకుంటే ఎప్పుడు మొక్కినావు?
లేదు, మొక్కిన 2 ఇయర్స్ కింద మొక్కిన.
ఏమని మొక్కినావు?
ఇల్లు
అంటే మాల వేసుకుంటే 2 సంవత్సరాల తర్వాత మొక్కినావా?
లేదు, లాస్ట్ ఇయర్ వేద్దామని మొక్కినాను, లాస్ట్ ఇయర్ కుదరలేదు, ఇంట్లో ప్రాబ్లం.
సివిల్ ఉన్నావా లాస్ట్ టైం? ఈసారి అంటే లాస్ట్ టైం ప్రిపేర్ అయినావు, ఈసారి వేయాలనుకున్నావు, వేసేసినావు.
ఈసారి మళ్ళీ వేయాలనిపిస్తుంది.
ఎట్లా అనిపిస్తుంది మరి? పొద్దున్న లేస్తున్నావా?
లేదు,
నైట్ ఎన్ని గంటల వరకు మెలుకుంటారు?
నైట్ 1 12 వరకు.
12. Okay, thank you.